ఏం లేదండి, ఈరోజు యాక్చువల్గా సెవెన్ థర్టీ సండే బయటకు వచ్చిన అంటే అది rarest thing, rare rarer than the rarest. ఎందుకంటే సండే మార్నింగ్ నాకు రామచంద్ర మిషన్లో గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది. I never ever like to miss it. అసలు అది మిస్ అవ్వడానికి నేను ఇష్టపడను. కానీ ఈరోజు కూడా మెడిటేషన్ పర్పస్ ఉందంటేనే వచ్చిన బయటికి. ఇక్కడ కూడా హార్ట్ఫుల్నెస్ ట్రైనర్గా వచ్చినాం అనమాట. సో హార్ట్ఫుల్నెస్ని పబ్లిక్ చెప్దామంటే మీరు నవ్వడంలే, అందుకని జోకులేసి నవ్వించి మెడిటేషన్లోకి తీసుకురావాల్సి వస్తుంది.
మీరు డాన్సులు కూడా వేశారు పాపం.
సో ఎప్పుడు సో నవ్విస్తున్నాం, డ్యాన్సులు వేస్తున్నాం, అంతా బాగుంది. సో మేము కొత్త థీమ్ కనుక్కున్నాను నేనైతే, అంటే ఇంట్రడ్యూస్ చేసుకున్నాను నాకు నేనే. అది పబ్లిక్లోకి పెడితే చాలా రెస్పాన్స్ వచ్చింది. ఏంటంటే నాలుగు ఆలు లైఫ్లో ఎప్పుడూ నడుస్తుండాలి అనుక్షణం. ఒకటి ఆనందం. సో మా క్లినిక్లో ఎప్పుడూ గంటకు రెండు జోకులు వేసుకోవాలనే ప్రిన్సిపల్ మాకు అది. ఎవరు లేకపోతే స్టాఫ్ నందరిని పిలిచి జోకులు వేసుకొని మళ్ళీ యాక్టివేట్ చేసి బయటికి పంపిస్తుంటాం, వాళ్ళు ఫ్రస్ట్రేట్ ఫీల్ కాకూడదు. నిన్న కూడా మా అసిస్టెంట్ ఒక ఆయన ఒక పని చేశాడు, నాకు కాలిపోయింది, మండింది అట్లే.
అంతే కదా సార్, డల్గా ఉంటారు లేకపోతే.
రామచంద్ర మండింది అసలు. పిలిచి తిట్టినా, ఏంది నువ్వు చేసిన పని, నాకు కాలుతుంది కింద, ఏం చేస్తాను నువ్వు,
ఫైర్ ఇంజన్ ఫోన్ చేసింది సార్. లేదు లేదు, చెప్పని సార్, చెప్పని.
ఏం సార్ ఏమైంది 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 అన్నాడు.
ఆహా.
ఏమైంది ఏంది రామచంద్ర, బండి తీసిపోయి ఎండలో పెట్టినావు, సీట్ అంతా కాలుతా ఉంది, ఆ సీట్ మీద కూర్చుంటే నాకు కాలుతుంది. ఇట్లా sir refresh yourself with jokes. మొన్న కామ సాఫ్ట్వేర్ వచ్చింది Google batch.
చూసాను చూసాను.
How sir how are you, I'm from Bengaluru అని. చెప్పమ్మా అన్న, మా పిల్లోడికి పాస్ ప్రాబ్లం ఉంది, యా ఓపెన్ చేసినాం. సరే ఏం చేయాలమ్మా అన్న అంటే, సార్ సర్కంసిషన్ చేయాలి సార్ అనింది. చేద్దామమ్మా, డెఫినెట్గా చేద్దాం అంటే, మీరు ల్యాప్రోస్కోపీ చేస్తారా సర్కంసిషన్ అనింది. అంటే నాకు ఇట్లా కొట్టుకొని, ల్యాప్రోస్కోపీ అంటే కడుపులోకి వేసేదమ్మా, కడుపులో నుంచి పోయి బెల్లంలో నుంచి బయటకు వచ్చి బయట స్కిన్ కట్ చేసేదానికి అవుతుందా, ఏం మాట్లాడుతున్నావు, ఈ సాఫ్ట్వేర్ వాళ్ళతో చచ్చిపోతున్నాం మేము, ల్యాప్రోస్కోపీ అనేది కడుపులో చేసే ఆర్గాన్స్కి చేసేది అని చెప్పి అని ఫ్రస్ట్రేషన్ కొట్టుకొని, మొన్న నీ మాదిరి ఒక ఆమె వచ్చి అపెండిక్స్ అంటేనే సిజేరియన్ చేస్తారా అని, అపెండిక్స్కు సిజేరియన్కు సంబంధం ఏముంది. ఇట్లా ఆనందం, every moment live with your happiness. మీకు హ్యాపీనెస్ లేదంటే పక్కన రెండు జోకులు వేయించుకొని హ్యాపీ అవ్వండి, లేదా మీరు రెండు జోకులు వేయండి. మీరు ఎప్పుడైతే రెండు జోకులు వేసుకుంటారో మీ సిస్టమ్ మొత్తం ఒక లివింగ్ లేక వస్తుంది. Otherwise you are living with negativity that is burning your energy. This is what I felt. Sec కాదు కాదు ఉందిలే. సో సెకండ్ వచ్చేసి ఆరోగ్యం, మేడం చెప్పినట్టు
స్టార్ట్ చేసేసారు అప్పుడే, ఫ్లోలోకి వచ్చేసారు, ఫ్లోలోకి వచ్చారు అప్పుడే.
వచ్చేసింది వచ్చేసింది. సో సెకండ్ది వచ్చేసి ఆరోగ్యం. సో నాకు ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీన్ అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, ఇంటర్మీడియట్ నుంచి నేను I was so energetic.
party ఇస్తారా? Party పార్టీ ఇస్తారా?
Energetic అంటే మామూలు ఎనర్జీ కాదండి. పార్టీ ఎప్పుడైనా ఇస్తాం, ఫిఫ్టీకి పార్టీ ఏమైనా ఇస్తాం.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్స్ పార్టీ ఇస్తారా?
సో ఎప్పుడు కూడా నా ఎనర్జీ లెవెల్ డౌన్ కాదు, ఎప్పుడు డౌన్ చేసుకోలేదు. లక్కీగా నాకు ట్వంటీ సిక్స్ కల్లా మెడిటేషన్ వచ్చేసింది. సో మెడిటేషన్ నాకు ఎంత రీఛార్జ్ చేసిందంటే within one year I forgot my body because of a different vibration that connected by guru. భయంకరమైన ఎనర్జీ వచ్చేసింది. సో నేను night duty seventy two hours చేస్తాను వితౌట్ స్లీప్.
సెవెంటీ టూ అవర్స్ నాతో ఉండే వాళ్ళు నవ్వుతూ ఉంటారు, జోక్స్ వేస్తూ ఉంటాం, నవ్విస్తూ ఉంటాం. సో ఏదైనా కానీ జబ్బు వస్తుందంటే దాని మీద ఫైట్ చేయొద్దండి, యాక్సెప్ట్ it, work it. చాలా సింపుల్ పనులు ఉంటాయి. ఒక ట్యాబ్లెట్ పొద్దున్నే, ఒక ట్యాబ్లెట్ రాత్రి వేసుకుంటే అయిపోయింది. ఒక ట్యాబ్లెట్ పొద్దున్నే బీపీకి వేసుకుంటే, ఒక ట్యాబ్లెట్ షుగర్కి వేసుకుంటే అంతే అయిపోయింది, ఏం లేదు, దాని గురించి ఆలోచన లేదు. సో నాకు థైరాయిడ్ వచ్చింది, నేను ట్యాబ్లెట్స్ వేసుకోను. చాలామంది రిలక్టెన్స్ ఉంటుంది, పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేయడు చేయరు, చాలామంది చేయరు, పొద్దున్న లేచి మెడిటేషన్ చేయరు. సో ఆరోగ్యాన్ని మించిన సంపాదన ఏదీ లేదు. మీరు ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా కూడా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటే డబ్బులు సంపాదిస్తారు, ఆరోగ్యంగా ఉంటే మీ కుటుంబానికి మీతో ఖర్చు తక్కువ ఖర్చు ఉంటుంది, మీరే తిరిగిస్తుంటారు. లేదంటే మీకు ఖర్చు పెడతా ఉంటారు వాళ్ళు, ఈ నా కొడుకు చచ్చిపోతే బాగుండు అనుకుంటుంటారు. సెవెంటీ ఎయిటీకి వచ్చేసరికి నా కొడుకు ఎప్పుడెప్పుడు చచ్చిపోతాడా అని అనుకుంటుంటారు. నిజంగా చెప్తున్నా, ఫ్యాక్ట్ టుసే. ఇప్పుడు మనం అందరం ఫిఫ్టీ కదా భారం అయిపోతాం, అప్పుడు తిట్టుకుంటా ఉంటారు.
భారం అయిపోతారు
సార్ ఫిఫ్టీ అంటే మేడం థర్టీ సెవెన్
మేడం కూడా కలుపుకున్నారు మేడం, మీరు ఐడెంటిఫై
థర్టీ సెవెన్ ఏనమ్మా?
ఎట్లా అంటున్నారు sir?
కాలేదు.
అవునా, థర్టీ సెవెన్?
మనం fifty
అయ్యో లేదు లేదు, oh shit, forgot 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 forgot.
sir. Thirty one sir.
So ఆరోగ్యం. మూడోది ఆర్థికం. Nowadays everything related to money. మనం ఏం కావాలన్నా కూడా బయలా
Biological age చెప్పండి.
Biological age hundred sir.
biological
నేను no no my biological age is thirty one.
Thirty one
thirty one okay okay
real age is thirty seven.
spiritual age వచ్చేసి హండ్రెడ్
Spiritual age సెవెంటీయా హండ్రెడా?
హండ్రెడ్ వేసుకుందాం మేడం.
సర్లే, ఎంత వేసుకోవచ్చులే. సో ఆర్థికం, నాలుగోది ఆధ్యాత్మికం. సో నో your self. మనం ఇక్కడ అందరం బతుకున్నాము. ఈరోజు దేవరకొండ మీద ఇంతమందిని గ్యాదర్ అవుతానని నేను నిన్న పొద్దున అయితే ప్లాన్ చేయలేదు, but God made us to meet here. So నా నుంచి మీకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేది ఉంటుంది, మీ నుంచి నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేది ఉంటుంది. నా నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఏంటంటే, మీ బాడీలో మీరు ఎక్కడ, మీ బాడీని మీరు ఎలా రీఛార్జ్ చేస్తున్నారు, మీరెవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్తారు, ఈ నాలుగు క్వశ్చన్లు లైఫ్లో ఎప్పుడోసారి ఆన్సర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఆధ్యాత్మికం హండ్రెడ్ పర్సెంట్ నెసెసరీ. ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ బతికిన తర్వాత మనం ఏం పోతున్నామో ఎటు పోతున్నామో తెలియకుండా పోతే మళ్ళీ రావాల్సిందే దాని పని కోసమే. అందువల్ల ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా అందరూ ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. రెండు జోకులు వేసుకోండి ఇప్పుడు. ఇది నా
Nice nice.
అంతే.
నాది ఇదే నా ప్రిన్సిపల్ అయితే ఇది.
కంక్లూడ్ చేస్తారా?
రెండు విషయాలు నేను కూడా చెప్ప.